భారతదేశ వ్యాప్తంగా గోవుల అక్రమ రవాణా, గో మాంసం విక్రయాలు నిషేధించినప్పటికీ డబ్బు సంపాదనే లక్ష్యంగా చేసుకున్న కొందరు గుట్టు చప్పుడు కాకుండా గోవులను వధించి ఏకంగా గూడ్స్ వెహికల్స్లో అక్రమంగా ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ ఉండగా గోరంట్ల పోలీసులు ఆ రవాణాపై కన్నువేసి వారిని అదుపులోనికి తీసుకుని వారిపై చర్యలు తీసుకున్న సంఘటన గోరంట్ల పోలీస్ స్టేషన్లో సిఐ శేఖర్ ఆధ్వర్యంలో చోటు చేసుకుంది. అక్రమ గో మాంసం రవాణాలో సిఐ శేఖర్ చూపిన చొరవను అభినందిస్తూ విశ్వ హిందూ పరిషత్ నాయకులు స్థానిక పోలీస్ స్టేషన్ చేరుకుని వారి విధి నిర్వహణను ప్రసంగించారు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా వేణుగోపాల్, పెనుగొండ వేణువ్యాస్, మాజీ జిల్లా అధ్యక్షులు పాలసముద్రం వేణుగోపాల్ రెడ్డి, జిల్లా ప్రముఖ బైసాని శ్రీనివాస్ గుప్తా, ప్రముఖ వేద పండితులు మేఘనాథ్ శర్మ, మండల అధ్యక్షులు అన్నపూర్ణ ఆదినారాయణ, పులేరు హరి తదితరులు పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీసులు స్వాధీనం చేసుకున్న అక్రమ గోమాంసం రవాణా చేస్తున్న వాహనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా నేతలు మాట్లాడుతూ భారతదేశంలో గోవధ నిషేధం ఉన్నప్పటికీ కొందరు స్వలాభం కోసం ప్రభుత్వ ఆదేశాలను ధిక్కరించి అక్రమంగా పశువుల రవాణా, గోమాంస విక్రయాలు వంటి వాటికి పాల్పడుతున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జయసింహ, మణికంఠ, విజయలక్ష్మి, మంజుల, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
సిఐ గారి ఒక విశేషమైనటువంటి చర్యాన్ని విశ్వ హిందూ పరిషత్ మరియు వివిధ హిందూ సంఘాలందరూ కూడా కలుసుకొని గౌరవనీయులైన సిఐ గారిని విశేషంగా మనమందరూ కూడా అభినందిస్తూ ఉన్నాము. ఇంతకు ముందుగానే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఎన్నోసార్లు మనము సిఐ గారికి అయిండొచ్చు, డిఎస్పి గారికి అయిండొచ్చు, ఎస్ఐ గారికి అయిండొచ్చు, లేదా ఎంఆర్ఓ గారికి, లేదా సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారి వరకు కూడాను, నోడల్ ఆఫీసర్ వరకు కూడాను గోహత్య విషయం పైన, గోరంట్లలో జరుగుతున్న అరాచక గోహత్య విషయం పైన విశేషంగా కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఉన్నాను వచ్చేసి ఇంటి దగ్గర
ఆ సమయంలో నోడల్ ఆఫీసర్ గారు విశేషంగా గోహ గోరంట్లో జరుగుతున్న గోహత్యల మీద విశేష చర్యలు తీసుకుంటామని విశ్వ హిందూ పరిషత్ మరియు వివిధ సంస్థలకు కూడాను వారు వాగ్ వాగ్వాదం ఇచ్చారు. కానీ మొట్టమొదటిసారిగా ఎప్పుడూ జరగని విధంగా గోరంట్లలో గోహత్య చేసి ఆ మాంసాన్ని తీసుకుపోయేటువంటి ఒక వాహనాన్ని బంధించి స్టేషన్లో పెట్టడం అనేటువంటిది సిఐ గారు చేసిన ఈ ఒక
గావో విశ్వస్య మాతః అంటాం. గావో అనగా ఆవు, విశ్వస్య మాతః ప్రపంచానికే కూడా తల్లి లాంటిది. కాబట్టి అటువంటి తల్లిని ఎంత గౌరవంగా చూసుకోవాలి, ఎంత ఆదరణీయంగా చూసుకోవాలి, ఎంత పూజనీయంగా చూసుకోవాలి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. అయినా కూడాను ఎంత నిరాదరణ, ఎంత నిర్లక్ష్యం ఉన్నది అంటే ఒక ప్రాణి మనం హింసిస్తున్నామంటేనే ఒక పెద్ద చాలా బాధాకరమైనటువంటి విషయం. అటువంటిది ఉదయం లేస్తే ఆ యొక్క పాలతోనే మనకు కాఫీలు, టీలు, తర్వాత ఇంకొకటి మరొకటి అన్నీ కూడాను దానితోనే కావాలి జీవనం. పెరుగు కావాలి, అన్నీ కూడా దాని నుంచి వచ్చేటువంటివే మనకు కావాలి. పౌష్టికాలన్నీ కూడా దానిలోనే ఉన్నాయి. మంచి ఆరోగ్యానికి సంబంధించినటువంటిది అది. అటువంటి దాన్ని ఎంత మాత్రము కూడా గౌరవం అనేటువంటిది లేకుండా, కనీసం పాప భీతి అనేటువంటిది లేదు. ఆవుని చంపడం అనేటువంటిది మహాపాపం. అంతటి మహాపాతకమైనటువంటి పనికి ఎందుకు గాను ఒరిగడుతున్నారు అనేటువంటి విషయం తెలియదు. కేవలం ఆర్థికంగా బలపడడమే లేదు, ఏదో నిరుద్యోగతతో, లేదంటే వాళ్ళకి ఏదో జీవనోపాధి లేక దీనిని హింసించి దీనిని వధ చేసి.
గోరంట్లలో షష్టిపూర్తి ఉత్సవాలు చేసుకుంటుండగా మాకు ఈ గోహత్యలు జరిగాయని చెప్పేసి విషయం తెలియడం, దాని సందర్భంగా పోలీసు వారిని సంప్రదించగా ఇక్కడ ఆ యొక్క గోమాంసం తరలిస్తున్న వారిని ప్రస్తుత పోలీసు అధికారి వారిని అరెస్ట్ చేసి ఇక్కడ వారిపైన జరిమానా కూడా విధించడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ జిల్లా కమిటీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాం. గోచట్టాలు దాదాపు మనకు నలభై సంవత్సరాల క్రితమే కేంద్ర ప్రభుత్వం మనకు తీసుకొని వచ్చింది.